యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క నమస్కారాలు. ముందుగా మా యొక్క ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ స్క్రీన్ మీద కనబడుతున్న లిక్విడ్ని చూశారండి. ఇది బట్టలకు కానీ, చెప్పులకు కానీ, వంటికి కానీ, తలకు కానీ ఏదో ఒక భాగాన్ని పూసే మరుగుమందండి. ఇది పూస్తే కనబడనటువంటి మరుగుమందండి. ఇదిగో చూశారండి. దీనివల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. నాకు చాలామంది చెప్పినారు, గురువుగారు అక్కడ తీసుకొని ఇక్కడ తీసుకొని చాలా మోసపోయినాము, చాలా విసిగిపోయినాము, మరి మీ దగ్గర తీసుకుంటే పని అవుతుందా అని. నేను 100కు 100% గ్యారంటీ ఇస్తానండి. 100కు 100% గ్యారంటీ ఇస్తాను అనమాట. మరి ఎవరికి పెట్టుకోవాలంటే ఈ మరుగుమందును భార్యాభర్తల సమస్యలకు కానీ, అత్తమామల సమస్యలకు కానీ, ప్రేమికుల మధ్య సమస్యలకు కానీ, పిల్లల సమస్యలకు కానీ ఈ యొక్క మరుగుమందును పెట్టవచ్చు. మీకు కావాలంటే కొరియర్ ద్వారా పంపిస్తాను. అదేవిధంగా చాలా సంవత్సరాల నుండి విడిపోయిన భార్యాభర్తలకు కానీ, పిల్లలకు కానీ, ప్రేమికులకు కానీ, అత్తమామలకు కానీ పేర్ల ద్వారా, ఫోటోల ద్వారాగా నేను వశీకరణ పూజ, అఘోర పూజలు చేసి కేవలం 7 రోజుల్లో మీ వశమయ్యేటట్లు చేస్తానండి. ముందుగా మా యొక్క ఛానల్ చూస్తున్నట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.